హాయ్ అండి. ఒకసారి మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు మన రాష్ట్రంలో అమలు పరుస్తున్న వివిధ రకాలైన పింఛన్స్, ఒకవేళ వీటిలో మీకు అర్హత కలిగినవి ఏమున్నాయో వీటిని సరైన దాన్ని చూజ్ చేసుకొని మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. చాలామందికి 4000 6000 పింఛన్స్ గురించి తెలుసు. గవర్నమెంట్ వాళ్ళు 15,000 10,000 పింఛన్స్ కూడా ఇస్తున్నారు. అసలు మనకు తెలిసింది 2-3 రకాల పింఛన్సే. అసలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు టోటల్గా 28 రకాలు, అంటే 28 రకాల పింఛన్స్ అన్నది ఇస్తున్నారు. అసలు ఏది దాని యొక్క అర్హత ఏంది, దాని యొక్క దేన్ని బట్టి మనం ఆ పింఛన్స్ అప్లై చేసుకోవచ్చు అన్న వాటిని గురించి ఒకసారి మనం చూద్దాము. సరే, ఈ 28 రకాల పెన్షన్స్ ఏంది, వాటిలో 28లో మీకున్న అర్హతలు ఏంటో ఒకసారి మీరు బాగా ఆలోచన చేయండి. ఒకవేళ ఇప్పుడు మీకు ఏ పెన్షన్స్ రాకపోతే వీటిలో ఏదో ఒకటి అప్లై చేసుకోవచ్చు మీకు అర్హత ఉంటే. ఒకవేళ మీకు 4000 పెన్షన్ ఉందా, 6000 పెన్షన్ రావడానికి ఏమైనా స్కోప్ ఉంటే ట్రై చేయొచ్చు. ఒకవేళ మీకు 10,000 రావడానికి స్కోప్ ఉంటే ట్రై చేయొచ్చు. 15,000 పెన్షన్స్ కూడా ఉన్నాయి. నేను ఒక్కొక్క దాని గురించి చెప్తాను, ఒకసారి మీరు జాగ్రత్తగా వాటి గురించి గమనించండి, ఒక్కొక్కటి గురించి కూడా మీరు తెలుసుకోండి. ఫస్ట్ పెన్షన్ ఏంటంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, అంటే ముసలి వాళ్ళు వృద్ధాప్య పెన్షన్ అంటారు చూసినారా. 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పెన్షన్ అనేది ఇస్తున్నారు. ఒకప్పుడు ఇది 3000గా ఉండేది, దీనిని 4000గా పెంచారు. నెక్స్ట్ విడో పెన్షన్స్. విడో అంటే వితంతు, భర్త చనిపోయి ఉంటారు కదా, విడో పెన్షన్. ఇది కూడా ఏంటంటే భర్త చనిపోయిన మొదటి నెలలోనే అప్లై చేసుకున్నానుకో చాలా స్పీడ్గా వస్తుంది. అంటే ఇది భర్త ఒకవేళ పింఛనుదారుడు అయితే ఆయన యొక్క పింఛను భార్యకు స్పౌస్ పింఛన్ కింద చాలా వేగంగా వస్తుంది, స్పీడ్గా వస్తుంది. మిగతా వాళ్ళకు గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు వితంతు పెన్షన్ అది అప్లై చేసుకోండి. ఈ వితంతు పింఛను ఒకప్పుడు 3000గా ఉండేది, ఇప్పుడు దానిని 4000గా పెంచినారు. నెక్స్ట్ మూడోది వీవర్స్, చేనేత కార్మికులు. చేనేత కార్మికులకు గవర్నమెంట్ వాళ్ళు ఒకప్పుడు 3000 ఇచ్చినది, మీరు చేనేత కార్మికులు అయితే మీకు అర్హత ఉంటే దాన్ని 4000 పెంచారు. 4000 పెన్షన్కు ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. నెక్స్ట్ కళ్ళుగీత కార్మికులు. కళ్ళుగీత కార్మికులు తెలుసు కదా, కళ్ళు తీసే వాళ్ళు తరతరాల నుంచి వాళ్ళకి ఆ వృత్తే ఉంటుంది. వాళ్ళకు ఒకప్పుడు 3000 ఉండేది, దాన్ని కూడా ఇప్పుడు 4000కు పెంచారు, కంపల్సరీగా ఇస్తున్నారు. నెక్స్ట్ ఫిషర్మెన్, సముద్రం మీదకి వెళ్ళి జీవనోపాధి కోసం చేపలు పట్టుకుంటూ జీవితాన్ని గడుపుతున్న వారి కోసం ఒకప్పుడు అది 3000గా ఉండేది, దానిని ఇప్పుడు 4000 చేశారు. 4000 పెన్షన్ మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ సింగిల్ ఉమెన్, ఒంటరి మహిళ. ఒంటరి మహిళ అనగానే భర్త వదిలేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే పెళ్ళే చేసుకోకుండా ఉంటారు చూసినారా, పెళ్ళి చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఒంటరి మహిళలే. అలాగే భర్త చనిపోయి కూడా, అంటే విడాకులు ఇచ్చి, చనిపోయి అంటే వితంతు పింఛన్కి వెళ్తుంది, విడాకులు ఇచ్చి దూరంగా ఉన్న వాళ్ళు, వీళ్ళను ఒంటరి మహిళ అంటారు. కానీ గవర్నమెంట్ పెట్టిన చిన్న మెలిక ఏంటంటే 50 ఏళ్ళు దాటి ఉండాలంట. సరే, ఒంటరి మహిళకు కూడా 4000 పింఛను అన్నది వస్తుంది.
నెక్స్ట్ ఏడవది కాబ్లర్, చెప్పులు కుట్టే వాళ్ళు ఉంటారు చూసారా, కష్టపడుతూ రోడ్డు మీద చెప్పులు కుడుతూ, ఈ చెప్పులు కుట్టే వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళు 4000 పింఛన్ అనేది ఇస్తున్నారు. మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీకు కష్టపడి రోడ్డు మీద ఎంతో ఇబ్బంది పడుతుంటారు, మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా ఈ కాబ్లర్ అనే దానికి అప్లై చేసుకోండి. నెక్స్ట్ ట్రాన్స్జెండర్స్, అబ్బా వీళ్ళకి మాత్రం ఒక విషయం చెప్పాలి. రోడ్డు మీద నిలబడి ఆ క్లాప్స్ కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ఇది గవర్నమెంట్ వాళ్ళు నెలకు 4000 ఇస్తున్నారు, అప్లై చేసుకోండి. వస్తే చాలా మేలు కదా. మీరు ఆ ఎండకు కొంతమంది నిజంగా కొంతమంది వాళ్ళ జీవనోపాధి కోసము బ్రతకడం కోసము అలా ఉంటారు, కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండకు ఆడ నిలబడితే ఎట్టుంటుందో ఒకసారి ఆలోచన చేస్తుంటే వాళ్ళ గురించి బాధ అనిపిస్తుంటుంది. కానీ కొంతమంది వల్గర్గా బిహేవ్ చేస్తుంటారు, వాళ్ళ గురించి కాదు. సరే, ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్ వాళ్ళు మీకు కూడా 4000 పింఛన్ ఇస్తున్నారు. అప్లై చేసుకోండి, మీ అర్హతను బట్టి కంపల్సరీగా మీకు పింఛన్ వస్తుంది 4000. ఈ అర్హత కూడా ఉంది, మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ HIV, ఏదో తెలుసో తెలియకో పొరపాటు చేసి, లేదంటే భర్త నుంచి భార్యకు వచ్చి భర్త చనిపోయి భార్యకు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది, వాడు పనికి మాలోడు బయట తిరిగి ఆ భార్యకి HIV తెచ్చి అంటించింటాడు, వాడు చచ్చిపోయి ఉంటాడు. వీళ్ళు ట్యాబ్లెట్ వాడుతూ జీవితాన్ని అలా సాగిస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళు మంచిగానే ఆలోచన చేసినారు. వీళ్ళకు HIV వచ్చిన వాళ్ళకు కూడా అంటే ట్యాబ్లెట్స్ 6 months వాడుతూ ఉన్నట్టు మెడికల్ రిపోర్ట్ చూపిస్తే వాళ్ళకు కూడా ఒకప్పుడు వీళ్ళకు 3000 ఉండేది, వాటిని కూడా 4000 పెన్షన్కు మార్చినారు. నెక్స్ట్ డప్పు కార్మికులు, డప్పు కార్మికులు ఉంటారు చూసినారా, కొంతమంది డప్పు కళాకారులు అంటారు, మీకు తెలిసే ఉంటుంది వాళ్ళ గురించి. వీళ్ళకు కూడా ఒకప్పుడు 3000 ఉండేది, దాన్ని ఇప్పుడు 4000 చేశారు, వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఆర్టిస్టులు అంటే ఒకప్పుడు స్టేజ్ డాన్సర్స్ అని ఉండేవాళ్ళు, అంటే స్టేజ్ మీద వీధి నాటకాలు వేసేవాళ్ళు, ఇలాంటి ఆర్టిస్టులు చాలా చాలా రకాలు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా పింఛన్స్ వస్తున్నాయి, అప్లై చేసుకోండి, ఏ ప్రాబ్లం లేదు, గవర్నమెంట్ ఇచ్చేదే కదా, మీకు అర్హత ఉంటే అప్లై చేసుకోండి. ఆర్టిస్టుల కింద 4000 డబ్బులు అన్నవి రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంతవరకు చెప్పినవన్నీ 4000 పింఛన్స్. ఇప్పుడు నేను చెప్పబోయేది 6000 పింఛన్స్. అంటే 4000 అయిపోయిన తర్వాత 6000 పింఛన్ ఏంటంటే పర్సన్ విత్ డిజేబిలిటీ, అంటే అంగవైకల్యం ఉంటుంది చూసినారా, అది మూగ కానీ చెవుడు కానీ కళ్ళు కనిపించకపోవడం కానీ ఇంకా ఏదైనా కానీ ఈ అంగవైకల్యానికి సంబంధించిన వారికి 6000 పింఛను కంపల్సరీగా ఇస్తున్నారు. నెక్స్ట్ వీటితో పాటు మానసిక వైకల్యం ఉన్న వాళ్ళు, అంటే కొంతమంది పిచ్చిళ్ళు మాదిరి ఉంటారు చూసినారా, వాళ్ళకు కూడా 6000 ఇస్తున్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే అప్లై చేయండి. పాపం చాలామంది రోడ్డు మీద వదిలేస్తుంటారు, వాళ్ళు పిచ్చోళ్ళు కానీ రోడ్డు మీద అనాథ శరణాలయాలు అక్కడ ఇక్కడ పడేస్తుంటారు. వద్దు, వదిలేయకండి, వాళ్ళని కూడా పెట్టుకోండి. వాళ్ళకి 6000 వాళ్ళ దాంతో వాళ్ళకు మహా అంటే వాళ్ళు పెద్దగా తినరు, ఏం చేయరు. కాస్త ఒక తల్లిగా కుటుంబంలో మనం వాళ్ళని చూసుకుంటుంటే గవర్నమెంట్ వాళ్ళు 6000 పింఛన్ ఇస్తున్నారు వాళ్ళకు. వాళ్ళని పెట్టుకోండి, ఎక్కడంటే దూరం పడేయకండి, రోడ్డు మీద వదిలేయకండి, జాగ్రత్తగా చూసుకోండి. గవర్నమెంట్ వాళ్ళు 6000 పింఛన్ ఇస్తున్నారు, వాళ్ళని కూడా పట్టించుకోండి. మానసిక వైకల్యం కలిగిన వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు 6000 పింఛన్ అన్నది ఇస్తున్నారు. నెక్స్ట్ పారాలసిస్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వచ్చేది ఏంటంటే 4,000 6,000 కాదు, డైరెక్ట్ 15,000 15,000 కడప భాషలో 15,000 పింఛన్ ఇస్తున్నారు. అంటే 15,000. ఇది సచివాలయాల్లో కానీ ఇంకా ఎక్కడ అప్లై చేయడానికి కాదు, గవర్నమెంట్ వాళ్ళే హాస్పిటల్లో వాళ్ళని చూసి రికమెండ్ చేసి ఆ పింఛన్ వాళ్ళే అప్లై చేయాలి. వాళ్ళు అప్లై చేస్తే ఆ లిస్టు సచివాలయాలకు వస్తుంది. ఆ సచివాలయంలో నుంచి సచివాలయ ఎంప్లాయీస్ అన్నది వెళ్ళి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు ఏదైనా పారాలసిస్ ఉన్నదనుకోండి, ఏదో విధంగా గవర్నమెంట్ డాక్టర్ రికమెండ్ చేసే విధంగా మీ అర్హతను బట్టి చెప్పుకొని ఎలాగైనా దాన్ని అప్లై చేసుకొని 15,000 పింఛను. వాళ్ళు ఎలాగో మంచాన పడి ఉంటారు, వాళ్ళను పని చేయడానికి కూడా కుటుంబం వాళ్ళు అసహించుకుంటుంటారు పాపం. అలాంటి వాళ్ళు 15,000 వస్తే ఆ డబ్బుల కోసమైనా ప్రేమగా చూసుకుంటారు వాళ్ళని పాపం. ఒకవేళ నిజంగా పెరాలసిస్ ఉంటే, పక్షవాత రోగం వచ్చి మంచాన పడి ఉంటే, అర్హత కలిగిన వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి సర్టిఫికేట్ పెట్టుకొని ఏదో ఒక విధంగా ప్రయాసపడండి, 15,000 కంపల్సరీగా రావడం అన్నది జరుగుతుంది. ఇవి కాకుండా చాలామందికి తెలియని ఇంకో పెన్షన్ ఏంటంటే, సివియర్గా యాక్సిడెంట్ అయ్యి మంచాన పడి ఉంటారు చూసినారు, వాళ్ళకు కూడా 15,000 డబ్బులు వస్తాయి. నిజంగానే మీకు తెలిసి ఎవరైనా చాలామంది రోడ్డు ప్రమాదం జరిగి సివియర్గా అవయవాలన్నీ డ్యామేజ్ అయిపోయి పాపం చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. సివియర్గా యాక్సిడెంట్ అయిన ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ వాళ్ళు 15,000 పింఛన్ ఇస్తున్నారు. ఇంకా వాళ్ళు మంచానికి పరిమితమై ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని 15,000 పింఛన్ వస్తున్నాయి. వీళ్ళిద్దరిని జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకంటే చాలామందికి పెరాలసిస్ వచ్చి ఏం పట్టించుకోకుండా ఇంటి దగ్గరే ఉంటారు, వాళ్ళు అప్లై కూడా చేసుకోరు. దానికి ఏదో ప్రయాసపడండి, ఖచ్చితంగా పెన్షన్ అన్నది వస్తుంది. వాటితో పాటు సివియర్గా యాక్సిడెంట్ అయి మంచాన పడిపోయి కదలలేని పరిస్థితులలో జీవితాంతం మంచానికే పరిమితమై ఉంటారు చూసినారు, వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళు 15,000 పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళకు కూడా చెప్పండి, ఏదో ఒక విధంగా ఒక మార్గం ఉంటే అప్లై చేసుకోమని చెప్పండి. నెక్స్ట్ ఇవే కాకుండా ఇప్పుడు 10,000 పెన్షన్స్ గురించి మాట్లాడాలి. ఏంటి 10,000 పెన్షన్స్? ఫస్ట్ ఏంటంటే కిడ్నీ, లివర్, హార్ట్. మనకు కిడ్నీ, లివర్, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసింటారు. అంటే కిడ్నీ మార్చడం కానీ, లివర్ మార్చడం కానీ, హార్ట్ మార్చడం కానీ ఇలాంటివి చేసింటారు చూసినా ట్రాన్స్ప్లాంట్. ఈ అవయవాలను ఎవరైతే ట్రాన్స్ప్లాంట్ చేసింటారో వాళ్ళకు ఒకప్పుడు 5,000 ఉన్నది, ఇప్పుడు 10,000కు పెంచారు వాటి. మంచిదే, ఎందుకంటే ఆ అవయవాలు ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఒక జీవితం ఒక స్లో అవుతుంది పాపం. అలాగే ఇవ్వడం కరెక్టే, ఏం ప్రాబ్లం లేదు. అందుకోసమే గవర్నమెంట్ వాళ్ళు ఆలోచన చేసి ఎవరికైతే ఈ అవయవాలు కిడ్నీ కానీ, అలాగే హార్ట్ కానీ, లివర్ కానీ ఈ మూడు ట్రాన్స్ప్లాంట్ చేసిన చూసినారో వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు 10,000 పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళకు కూడా ఒకసారి తెలిసిన వాళ్ళు ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నెక్స్ట్ రెండు కాళ్ళు చేతులు లావుగా వాసి బోధకాలు అంటారు చూసినారు. మనం చిన్నప్పుడు చదువుకునేటోళ్ళు కాళ్ళు ఇంత లావు వాసి, చేతులు ఇంత లావు వాసి బోధకాలు వచ్చింటారు చూసారా, వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళు 10,000 పింఛన్ ఇస్తున్నారు. అలాంటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, కనిపించిన వాళ్ళు ఉంటే చెప్పండి.
ఇలా అవకాశం ఉంది, మీకు 10,000 పింఛన్ రావడానికి అవకాశం ఉంది, వెళ్ళండి. గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేసినప్పుడు ఆ పింఛన్కి అప్లై చేసుకోండి, మీకు ఏదో ఒక విధంగా ఆర్థికంగా భరోసా కలుగుతుందని చెప్పండి. బోధకాలు గుర్తుపెట్టుకొని, కాళ్ళు చేతులు చాలా లావుగా బోధకాలు అనే రోగం వచ్చి ఉంటుంది చూసినారా, వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళు 10,000 పింఛన్ ఇస్తున్నారు. దాని గురించి కూడా ఒకసారి ఆలోచించండి. ఇవి కాకుండా డయాలసిస్, ఏ రకమైన డయాలసిస్ వచ్చినా సుమారు వాళ్ళకు 10,000 ఇస్తున్నారు. అంటే వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటూ నెల నెల ట్రీట్మెంట్ చేసుకుంటుంటారు, చిన్నారు బ్లడ్ తీసి మళ్ళీ ఎక్కించుకుంటూ చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళని కూడా గుర్తించింది. మీకు ఏ రకమైన డయాలసిస్లో 4-5 రకాలు ఉన్నాయట, ఏ రకాలకు వచ్చిన డయాలసిస్ వాళ్ళకు 10,000 డబ్బులు ఇస్తున్నారు. డయాలసిస్ చేసుకునే వాళ్ళని చెప్పండి, వాళ్ళకందరికీ అర్హత ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోమని చెప్పండి. డయాలసిస్లో ఏ రకాలన్నా కానీ వాళ్ళకు 10,000 ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ సికిల్ సెల్ డిసీజ్ అని ఒకటి ఉంటుంది. సికిల్ సెల్ డిసీజ్ అంటే వీళ్ళకు కూడా 10,000 పింఛన్ వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే మామూలుగా మనకు రక్త కణాలు, మన శరీరంలో రక్త కణాలు ఉంటాయి చూసినా ఇవి రౌండ్గా ఉంటాయి, ఎర్ర రక్త కణాలు. కానీ ఈ సికిల్ సెల్ డిసీజ్ అనే వాళ్ళు వంశపారంపరంగా ఒక రోగం ఉంటుంది వీళ్ళకి. ఏంటంటే దానివల్ల వాళ్ళకు రక్త కణాలు రౌండ్గా ఉండవు, కొడవలి ఆకారంలో ఉంటాయట. ఇది నేను దీని గురించి ఎంక్వైరీ చేసేటప్పుడు నాకు అది తెలిసింది. ఇది వంశపారంపరంగా సికిల్ సెల్ డిసీజ్ అంటారట. అంటే రక్త కణాలు కొడవలి ఆకారంలో ఉంటాయి. ఇది రక్త ప్రసరణ ఇబ్బంది పెట్టి వాళ్ళకు రక్తహీనత అనే రోగం రావడానికి వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుందట. వీళ్ళ గురించి ఆలోచన చేసి ఎవరికైనా వంశపారంపరంగా ఇలాంటి రోగం ఉంటే వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళు గుర్తించి 10,000 రూపాయలు అన్నది ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఇవే కాకుండా నెక్స్ట్ తలసేమియా. తలసేమియా అంటే మీకు తెలుసు, డాక్టర్లు ఎక్కడన్నా మీరు పేరు కూడా వింటారు. ఇవి రక్తానికి సంబంధించిన ఒక రోగం. అంటే రక్తంలో హీమోగ్లోబిన్ తగ్గిపోవడం వల్ల వాళ్ళ ఎర్ర రక్త కణాల మీద అది ఎఫెక్ట్ పడిపోయి చాలా ఇబ్బంది అవుతుంటుంది. దీన్ని మనం తలసేమియా అని అంటాం. ఈ తలసేమియా అన్న రోగం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు కూడా 10,000 రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం అన్నది, పెన్షన్ రూపంలో ఇవ్వడం అన్నది జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఆ తలసేమియా అంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉండి తలసేమియా అనే రోగం ఉన్న వాళ్ళకు చెప్పండి, అప్లై చేసుకోమని చెప్పండి. 10,000 రూపాయలు పింఛన్ రావడం జరుగుతుంది. ఇది చాలామంది. ఇంకా నెక్స్ట్ నేను చెప్పేది హీమోఫీలియో. హీమోఫీలియో అని అంటే ఏంటంటే సివియర్గా మన స్త్రీల అమ్మ చెల్లెల అక్క తమ్ముళ్ళకు ఉంటారు చూసినారా, ఆ లేడీస్కు రక్తస్రావం అనేది ఎక్కువగా జరిగిపోతుంటుంది. దీనిని హీమోఫీలియో అనే రోగం అంటారంట. ఇది సివియర్గా ఉన్నదంటే అది మామూలుగా నెలసరి అయ్యే టైంలో కాకుండా మిగిలిన టైంలో మన వాళ్ళకి ఎవరికైనా అక్క కానీ చెల్లి కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎక్కువగా అధికంగా రక్తస్రావం జరుగుతుంటుంది కదా, దానిని హీమోఫీలియా రోగం అంటారట. ఆ రోగం ఉన్న వాళ్ళకి అంటే ఆ వ్యాధి ఉన్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళని గుర్తించి 10,000 రూపాయలు పింఛన్ ఇస్తుంది. వాళ్ళకు కూడా చెప్పండి, అలాంటి ఎవరైనా ఇబ్బంది పడుతుంటే గమనించండి. నెక్స్ట్ సైనిక వెల్ఫేర్ పర్సన్స్ అంటే సైన్యంలో పనిచేసిన కొంతమంది ఉంటారు చూసిన పర్సన్స్, వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళు గుర్తించి 5,000 ఇస్తుంది. ఇలా 5,000 ఇచ్చిన తక్కువే నిజంగా చెప్పాలంటే, మన బడ్జెట్ను బట్టి ఏమైనా తక్కువ ఇస్తున్నారేమో కానీ మన దేశం కోసం పోరాడిన వాళ్ళకి ఎంత ఇచ్చినా ఏం తక్కువే నిజంగా చెప్పండి. ప్రాణం పెట్టి పోరాడిన వాళ్ళు ఆ రోజు కష్టపడి ప్రాణం నిలబెట్టి వాళ్ళ వయసు అంతా అక్కడే పోగొట్టుకొని అన్నీ అయిపోయిన టైంలో మన దగ్గరకు వచ్చింటారు. వాళ్ళకు సరే గవర్నమెంట్ వాళ్ళు గుర్తించింది, వాళ్ళ బడ్జెట్ను బట్టి వీళ్ళకు కూడా 5,000 రూపాయలు అనేది పెన్షన్ ప్రకటించింది, ఇస్తున్నారు కూడా. నెక్స్ట్ అభయహస్తం. అభయహస్తం అంటే ఏంటంటే ఇప్పుడు మనం డ్వాక్రా కానీ వెలుగు గ్రూప్లలో కానీ పొదుపు గ్రూప్స్ అంటుంటారు చూసినారా, వీళ్ళకు 500 పింఛను. ఇది ఎందుకు పెట్టినారో మనకు సరిగా అర్థం కాదు, కానీ అభయహస్తం అనే పేరుతో 500 పింఛను పెట్టారు. చాలామంది తీసుకుంటున్నారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఒకవేళ మీకు అర్హత ఉంటే అది కూడా అప్లై చేసుకోండి. ఇక చివరిది 28 అమరావతి ల్యాండ్లెస్ పూర్. అమరావతి ఉన్న ప్రాంతంలో ఎవరికైతే స్థలం లేక పేదవాళ్ళుగా ఉంటున్నారో వాళ్ళని కూడా గుర్తించి గవర్నమెంట్ వాళ్ళు 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. అమరావతిలో భూమి లేకుండా పేదలుగా నివసిస్తున్న వారికి గవర్నమెంట్ వాళ్ళు గుర్తించి వాళ్ళ నిత్య జీవితం సాగడం కోసము 5,000 రూపాయలు అనేది పింఛన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇలా 28 రకాలను గవర్నమెంట్ వాళ్ళు పింఛన్స్ అన్నది ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిలో ఎవరికి ఏ అర్హత ఉంటాయో మీకు తెలిసిన వాళ్ళకు మీకున్న అప్లై చేసుకోండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా చెప్పండి. ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి, ఎంతోమందికి యూజ్ అవుతుంది. వాళ్ళకి అర్హత ఉంటే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఆ భరోసా, ఆర్థిక భరోసా ఇతరుల మీద ఆధారపడకుండా వాళ్ళ జీవితం సాగడానికి బాగా ఉపయోగపడుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి అందరూ షేర్ చేయండి. ఈ 28 రకాల పెన్షన్స్లో మీకు ఏది అర్హత ఉంటే అది అప్లై చేసుకోండి. ఎప్పుడంటే అప్పుడు అప్లై చేసుకోవడానికి కుదరదు, గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ వాళ్ళు కొన్నింటికి స్పెషల్గా రిలీజ్ చేస్తారు. ఇప్పుడు వికలాంగులకు అనుకోండి, వాళ్ళకు సదరం సర్టిఫికేట్ కానీ ఫస్ట్ స్లాట్ బుక్ చేసుకోమని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళ సర్టిఫికేట్ వస్తుంది. దాని తర్వాత ఒక టైం ఇస్తాడు ఆ పెన్షన్స్కు అప్లై చేసుకోండి అని. ఆ టైంలో మీకు అర్హత ఏ అర్హత ఉంటే ఆ అర్హత, ఇప్పుడు చెప్పిన ఈ 28 వాటిల్లో ఏ అర్హత ఉన్నా కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఇది మీకు రావాల్సిందే. గవర్నమెంట్ వాళ్ళు.